బాబు, ఈ హాస్టల్ దగ్గర ఆపండి. వార్డెన్ ఉన్నారా?
లోపల ఉంటారు ఎల్లమ్మ.
ఎవరు కావాలి?
రూమ్ కావాలి.
ఎవరికి?
నాకే.
ఏ ఊరు?
విజయవాడ.
స్టూడెంటా ఎంప్లాయా?
ఎంప్లాయీ. కాదు కాదు, స్టూడెంట్.
నీ మొహం చూస్తే తేడాగా ఉంది. ఊరు నుంచి పారిపోయి వచ్చావా? సరే, నీ బయట చెప్పు.
అడ్రస్ చెప్పకుండా రూమ్ దొరకదేమో. ఛీ, అప్పుడే సరితకు నడుగుంటే పోయేది.
ఎక్కడికమ్మా?
చెప్తా కదా.
సిటీ మీదో సిటీ కుర్రాళ్ళ మీద మోజో, కేర్ ఆఫ్ కోసం హాస్టల్ మీద పడతారు. మీలాంటి వాళ్ళకి రూమ్ ఇవ్వం. వెళ్ళవమ్మా వెళ్ళు, వెళ్ళవమ్మా వెళ్ళు.
ఏమైందక్క? అరే పోరాదన్నా పో. ఏందక్క మధ్యాహ్నం నుంచి తిప్పుతూనే ఉన్నావు? ఈ సిటీ కొత్త ఏంది? ఎక్కడి పోలో చెప్పరాదు.
ఉండటానికి నాకు రూమ్ కావాలి.
ఈ మాట ముందే చెప్పొద్దా? ఈ పాటికి రూమ్ దొరికేది. కూర్చో అక్క, నేను తీసుకుపోతా.
నిజంగా ఇస్తారంటావా అన్నా?
ఇగో అక్క శేషాద్రి నిలయం. పైసలకి ఎట్లయినా ఇస్తాడక్క. ఈ సిటీలో ఎవ్వడియా పైన ఈ శేషాద్రి మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు. మనిషి మంచోడే. చూడు, ఇల్లు పెరిగిందేమని కొలుస్తున్నాడు. అక్క నా కిరాయి.
నమస్తే సార్,
ఎస్,
నా పేరు మంగా అండి. నాకు ఉండటానికి ఒక రూమ్ కావాలి.
రూమా? ఎవరైతే మనకంటే మనకు కావాల్సింది రెంట్. ఖాళీ ఉంది, రా రా. ఇదే గది. వంట సామాను ఫర్నిచర్ అంతా రెడీగా ఉంది. కాకపోతే వాటి రెంట్ సెపరేట్. అవును, నీకు పెళ్ళయిందా?
కాలేదు అంకుల్.
నాకు కావాల్సింది అదే. ఇదంతా బ్యాచిలర్స్ కోసం స్పెషల్ అరేంజ్మెంట్స్. మీరు ఇక్కడ రావడం రైట్ చాయిస్ అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు?
మీరు రెంట్ ఎంత చెప్తారో అనుకుంటున్నాను అంకుల్.
Just fifteen hundred.
ఫిఫ్టీనా? కొంచెం తగ్గించండి,
హైట్ తగ్గమంటే తగ్గుతాను, కానీ రెంట్ మాత్రం తగ్గలేను. మీకు ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి.
కొంచెం అన్నా తగ్గించండి.
ఒక్క ఇంచు కూడా తగ్గించను.
ఈ రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదా? ఎవరో పడుకున్నారు.
ఇదిగో ఇక్కడ దాకా అతనికి అద్దెకిచ్చేసా.
అతనా?
ఎవరు? ఏయ్ నువ్వా? ఏంటి ఇక్కడ?
వీడా?
ఏమి ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా?
పరిచయం కాదు అంకుల్, పగుంది.
వీడిక్కడ కూడా చచ్చాడు.
పొద్దున్నే గుద్ది మరీ గొడవ పెట్టుకుంది.
ఏయ్, నేననాల్సిన మాట నువ్వంటావేంటి?
బా, మీ గొడవలు మీ రోడ్డు మీద కూడా రోడ్డు మీద ఆపండి. మీ ఇద్దరు ఒక చోట చేరారు, మీ ఇద్దరు కలిసి ఉండాలి ఈ రూమ్లో.
కలిసి ఉండాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒకే రూమ్ లో అబ్బాయి అమ్మాయి ఎలా కలిసి ఉంటారు?
మీకు తెలియదు కానీ ఇదే గోవాలో అయితే చిన్న రూమ్లో అరవై మంది అబ్బాయిలు అరవై మంది అమ్మాయిలు హ్యాపీగా కలిసి ఉంటారు.
ఏంటి, అతని పక్కన నేను చచ్చినా ఉండను.
గోవాలో అంతే మరి.
నేను అదే అంటున్నాను.
నేననేది ఏంటంటే, చూడమ్మా, ఉన్నదొక్క రూమ్, అతను అడ్వాన్స్ ఇచ్చి ముందు జాయిన్ అయిపోయాడు. ఏం చేయాలనేది నువ్వు నిర్ణయించుకో. ఉంటే రెంట్
సార్, ఈ రూమ్ కాదంటే ఈ రాత్రి ఎక్కడికి వెళ్ళాలి? మంచోడో చెడ్డోడో సరే చూద్దాం, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేను ఉంటాను. సార్, మీరు ఇక్కడే ఉంటారుగా?
పక్కనే ఉంటాను, పిలిస్తే పరిగెత్తుకొస్తాను.
అతనిది దాటి రాకూడదు.
ఈ గీత దాటి రాకూడదు అంతే కదా. Idea idea can change your life. Chandana brothers sponsors తో ప్రాబ్లం సాల్వ్డ్. నా రెంట్ మాత్రం ఏమో.
అమ్మయ్యా, ఎలాగైతేనే ఉండటానికి రూమ్ దొరికింది. రేపటి సంగతి రేపు. అంతా బాగానే ఉంది కానీ ఈ బండ సచ్చినోడి మీదనే అనుమానంగా ఉంది. వీడేమైనా చేస్తే? అయినా నా సేఫ్టీలో నేనున్నాగా. ఇంతకీ వీడేం చేస్తున్నాడు?
చాలా చాలా ఊహించుకుని ఉంటావు. నీకు తెలియకుండానే నీ ఊహ నిజమవుతుందేమో.
అమ్మో, సాయినాథ, శ్రీనివాస, ఆంజనేయ, మీరంతా పడుకోకుండా దగ్గరుండి నన్ను కాపాడండి.
భూమి మీద సుఖపడితే తప్పు లేదురా.
ఆగు. ఏంటి ఏంటి ఇంత లేటు? ఆ ఏంటి
జాబ్ అన్నాక అనేక పనులుంటాయి నీలు.
ఏంటి నీవెప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇది ఇల్లు అనుకుంటున్నావా, లాడ్జి అనుకుంటున్నావా?
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నీలు.
నిన్ను అంత తేలిగ్గా నమ్మకూడదు. ఏంటిది? చెప్తా నీ పని. అమ్మా, అన్నయ్య, నాన్న, రండక్క.
ఏంటి అల్లరి నీలంబరి?
ఏందమ్మా ఏమైంది?
ఏం చెప్పు నాన్న, నా కొంప హుసేన్ సాగర్ అయిపోయింది.
ఏం చేశాడమ్మా వీడు?
దేంతో కొలుకొచ్చాడు ఆ చొక్కా మీద నల్లెంట్రికే సాక్షి.
మావా, నాకే పాపం తెలీదు, నన్ను నమ్ము మావా.
నీకేం తెలియకుండా నీ చొక్కా మీద ఎంట్రీకి ఎలా వచ్చిందిరా? నువ్వు చెప్పేది నమ్మేటా నేను ఎరిపప్పలా కనబడుతున్నా? రే, ఇన్ని కుమ్మేయండి.
కొట్టద్దు.
ఊరుకోమ్మా, ఊరుకో.
అయ్యి బాబోయ్.
ఈడేమన్నా ఎగస్ట్రాలు చెప్తే ఒక్క కేకేమో చాలు.
ఏడ్చుకుని అలా ఉన్నా? చుట్టాలు వచ్చారా? మొన్నక చుట్టాలు వచ్చారు. ఇదిగా మనిషికో ప్రాబ్లం, నేను ఏ విధంగా నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను. నిన్న దేవుడే కాపాడాలి. అమ్మో, సినిమాకి టైం అయిపోతుంది.
ఏమైంది దీనికి? సూపర్ డ్రీమ్ వేసుకుని ఉంటుంది. విలేజ్ ప్రోడక్ట్ అయినా ఫిగర్ కేకే.
నిన్ను
చిచి,
చంపేస్తా.
అబ్బా, ఏంటి దుబ్బుడు కార్యక్రమం? చచ్చా, ఈ నరకం కన్నా డబ్బింగ్ సినిమాలే బెటర్, సుఖంగా నిద్రపోవచ్చు. ఫ్లాష్ బ్యాక్లో ఏ జూనియర్ ఆర్టిస్ట్కి వేషం ఇచ్చి ఉన్నాం, ఎక్కడో ఖాళీ శాపం పెట్టుంటారు, అందుకే ఇలాంటి ట్విస్టులన్నీ జరుగుతున్నాయి. లోపల అరుపు కన్నా బయట పరుపు బెటర్. రీవెంజ్ తెచ్చుకున్నావు, ఇప్పుడు హ్యాపీయా? కుర్లోని బెడ్ మీద పడుకోవాల్సిన ఉండి. చిచి, ఏం తల్లి ఇక్కడ కూడా పడుకునేవా? ఆహా, పున్నమి వెన్నెల, ఎవరు ఈ పడతి? ప్రొద్దునే గ్రుద్ది మరీ గొడవ పెట్టుకున్నది. సీను కట్ చేయగా ఏకంగా ప్రక్కనే వచ్చి చేరినది. చేరినది పో. ఈ విధముగా పరిపరి విధముల భయపడుటేలా, నన్నును భయపెట్టుటేలా? అకట ఏమి ఈ చిత్ర విచిత్రమైన గాథ? ఓ పున్నమి వెన్నెల, ఆలకించితివా?
జాబిలి జతగరావే, జోలాలి పాటలు తేవే, వెన్నెల ఇటుగా రావే, కమ్మని కలలే తేవే, కథలే చెప్పాలే నిదురే పుచ్చాలే, కథలే చెప్పాలే నిదురే పుచ్చాలే, హాయిగా జో కొట్టాలే పిల్లని వెన్నెల, పిల్లని వెన్నెల.
నా దగ్గర అసిస్టెంట్కి చదువుకొని రా.
Sir నమస్కారం సార్.
ఏమిటి అర్జెంటుగా కలవాలని ఫోన్ చేసావు? కూర్చోండి.
ఇతను నా ఫ్రెండు రఘు సార్.
ఓ రఘా, నాకు తెలుసులే, కూర్చోవయ్యా.
నమస్కారం అండి.
ఇతను నా అసిస్టెంట్. మీ అమూల్యమైన కాలాన్ని నాకు కొంచెం కేటాయిస్తే ఓ మంచి కథ చెబుతాను సార్.
కథ? ఆహా, అవతల నాకు స్టోరీ డిస్కషన్ ఉంది, ప్రొడ్యూసర్ డైరెక్ట్ వెయిట్ చేస్తున్నారు, అర్జెంటుగా వెళ్ళాలి.
సార్ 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 నా కోసం ఓ ముప్పై నిమిషాలు కేటాయించండి సార్.
సరే చెప్పు.
అది ఒక పెద్ద అద్భుతమైన భోగి మంట. ఆ భోగి మంట మీదకి క్లోజ్ పోతుంది. ఆ క్లోజ్ నుండి జూమ్ బ్యాక్ చేస్తే వర్షం జోరున పడుతుంది. ఆ వర్షంలో మంట రెపరెపమంటూ ఆరిపోతుంది. కెమెరా జిమ్మి జిప్పి మీద పైకి అలా వెళ్తుంది. అప్పుడే ఆకాశంలో పిట్ట ఎగురుతూ ఎగురుతూ రెట్ట వేసింది. ఆ రెట్ట మీదకి కెమెరా జూమ్లో వెళ్ళింది. ఆ రెట్ట వస్తూ వస్తూ భూ మీద పడింది. అప్పుడు పడుతుంది సార్ మన టైటిలు.
ఏంటి డైరెక్టర్ టైటిలే?
కాదు సార్, మన సినిమా టైటిలు పిట్ట రెట్ట.
ఓహో,
ఎలా ఉంది సార్?
నీలాంటి హాఫ్ నాలెడ్జ్ వెధవల వల్లే చెత్త కథలు వస్తున్నాయి. నీలాంటి వాళ్ళు ఉండబట్టే ప్రొడ్యూసర్లు సముద్రంలో దుక్కుతున్నారు, ఆడియన్స్ తెరలు ఇచ్చేస్తున్నారు. లే.
Sir relax sir relax. నాకు ఒక మంచి నిర్మాత దొరికాక నా సినిమాకి మిమ్మల్ని డైలాగ్ రైటర్గా నేను నేను రికమెండేషన్ చేస్తాను సార్.
నన్ను రికమెండ్ చేస్తావా? లే లే
రఘు లేరా?
రఘు, నువ్వు కూర్చో.
నమస్తే సార్.
ఇదిగో మళ్ళీ రావద్దు, నువ్వు కనపడ్డావంటే బట్టలు ఫ్రై చేసేస్తాను.
అలాగే సార్.
చూడు బాబు రఘు, నేనెందుకు కూర్చోమన్నానో తెలుసా? నీలాంటి యువకులందరూ సినిమాల్లో చేరి ఇది చాలా విశాలమైన ప్రపంచం అని, అందులో ఆకాశం తెత్తి ఎదిగిపోవచ్చని కళ్ళగంటూ వస్తున్నారు. ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నావు? ఇగో ఇలాంటి వాళ్ళ చేతులు చిక్కుతారు, జీవితాలు నాశనం చేసుకుంటారు. సరే, నేను నిన్ను మన సెట్లో చూశాను, నీ సిన్సియారిటీ గమనించాను. నేను చెప్తాను, సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వు. వెళ్ళు.
Thank you sir, వెళ్ళొస్తానండి.
God bless you, all the best.
రే అక్కడ ఫ్రైడ్ రైస్ ఇవ్వు.
ఒక biryani parcel, chicken.
Mutton chicken.
Hi Raghu. Hi Suri. ఏంట్రా చాలా రోజుల తర్వాత కలిసాం, సిట్టింగ్ చేద్దామా? ఇప్పుడు వద్దురా, కొద్దిగా స్క్రిప్ట్ వర్క్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా. హాయ్ బాబాయ్.
అదిరిపోయింది రబ్బా బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీ కదా, దాని సిగదరగా టేస్ట్ అదిరిపోయింది అనుకో. ఏ బాబు, ఆ సూప్ మార్చరా నాయనా. ఏరా దర్శక విక్రమార్క, ఎంతవరకు వచ్చాయి నీ టైల్స్?
ట్రై చేస్తున్నాను బాబాయ్.
ఎప్పటికైనా నువ్వు సాధిస్తావు నాకు తెలుసు. ముందు బిర్యానీ తినరా.
లేదు బాబాయ్, పార్సల్ తీసుకెళ్తున్నాను. మా ఓనర్కి బిర్యానీ అంటే ప్రాణం. అప్పుడప్పుడు ఇలాంటి గిఫ్ట్లు రెంట్ కట్టలేని పరిస్థితుల్లో గట్టెక్కిస్తుంటాయి. అవును బాబాయ్, మన ఇండస్ట్రీలో ఏ ఏ హీరోలు కథలు వింటున్నారు?
అబ్బో అదేంట్రా బాబు అంత ప్రశ్న వేసావు? తిన్న బిర్యానీ అంతా అరిగిపోయేంత ప్రశ్న వేసావు కదరా. ఒరే అబ్బాయి, తెలుగువాడి కథ వినాలంటే మన హీరోలు ప్రొడ్యూసర్లు బిజీరా, ఎవరు వినరు.
అదేంటి బాబాయ్ ఎలా అంటావు?
అవునరా, తెలుగువాడిగా పుట్టి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనుభవం సంపాదించుకుని డైరెక్టర్ అవ్వాలంటే మాత్రం అవ్వవురా. భాష మార్చు, ఇంగ్లీష్ క్యాసెట్లు చూడు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లకి హీరోలకి వెళ్ళి కథ చెప్పకు, షాట్లు చెప్పు. Your face here, camera here, twenty four lens, Akela crane, Simmi jeep, trolley track, Bunny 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 blast అని చెప్పు.
అయ్యి బాబాయ్,
ఎందుకంటే నువ్వు కథ చెప్తే వాళ్ళకి అర్థమైపోద్ది. షాట్లు చెప్పావనుకో నువ్వేం చెప్పావు వాళ్ళకి అర్థం కాదు, వెంటనే డైరెక్టర్ అయిపోతావు. అందులోనే ఉందిరా మర్మం.
అంత కర్మేంటి బాబాయ్, కథలో విషయం ఉండాలి, మనలో దమ్ము ఉండాలి. ఇవాళ కాకపోతే రేపైనా గుర్తిస్తుంది ఇండస్ట్రీ.
Very good. నీలో ఉన్న నమ్మకం చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇన్నేళ్ల నా ప్రొడక్షన్ మీద ఉద్యోగం యొక్క అనుభవంలో ఎంతో మంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఈ తెలుగు నేల మీద పుట్టి ఈ తెలుగు చలనచిత్ర చరిత్రలో తనకంటూ ఒక పేజీ ఉండాలని ఎంతో మంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఈ కృష్ణానగర్, ఇందిరానగర్ రోడ్ల మీద ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళ యొక్క పట్టుదల చూపులు నీలో నాకు కనిపిస్తున్నాయి. ఈ కళామ తల్లి ఎవరి కళ్ళు తెరిపిస్తే ఈ తెలుగువాడి ప్రతిభ ప్రపంచానికి తెలుస్తుందో ఆ కాలమే నిర్ణయించాలి. నువ్వు సాధిస్తావనే నమ్మకం నాకుంది. All the best.
సరే బాబాయ్, నేను వెళ్ళొస్తాను.
Okay, bye Raghu.
Hi hi. ఇదిగో దమ్ బిర్యానీ, ఈ రాత్రి కూడా బాగా అరవగా తిను.
నాకొద్దు.
నాకొద్దమ్మా, తిను.
వద్దన్నానా? అసలు నువ్వెవరు? నీకు నాకు సంబంధం ఏంటి? నేను తిన్నానో లేదో నీతో చెప్పానా? నిన్ను బిర్యానీ ప్యాకెట్ తెమ్మని అడిగానా? ఇలా ఏదో ఓ సాకుతో నాతో మాట్లాడాలని ట్రై చేయకు.
యాపు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఏదో పాపం తిందో లేదో అని మానవత్వంతో బిర్యానీ తీసుకొస్తే సీల్ రాకసలాగా చిందులేస్తావా?
ఏయ్, మాటలు మంచిగా రాని. రాకాసి గీకాసి అంటే నేను ఊరుకోను. మానవత్వం సాకుతో నీలాంటి వాళ్ళు ఒంటరిగా ఉండే అమ్మాయిని ఏం చేస్తారో నాకు బాగా తెలుసు.
అసలు నీకేం తెలుసేంటి?
పల్లెటూరు దాన్ని ఏం తెలియదనుకుంటున్నావేమో. సిటీలో జరిగే అన్యాయాల గురించి పేపర్లో చదివా, తేజ టీవీలో కూడా చూసా.
ఆపహే నీ యదవ సోదని యదవ సోది, నీ డబ్బా ఫేస్కి అంత సినిమా లేదు.
ఇదిగో మాటలు మంచిగా రాని, లేకపోతే
ఏంటి మళ్ళీ గొడవ పడుతున్నారు?
చూడండి అంకుల్, ఏదో రూమ్మేట్ కదా అని బిర్యానీ తెస్తే అది తినకుండా ఊరికే నా బ్రెయిన్ తింటుంది ఈ పల్లెటూరు మొద్దు.
ఫోన్లే వదిలేయమ్మా. రఘు, బిర్యానీ నాకు ఇచ్చే దాని గురించి గొడవ పడకండి, నాకు తినడానికి నేను ఉన్నాను కదా.
తీసుకోండి అంకుల్, ఎలాగూ ముందే డిసైడ్ అయ్యాను.
ఏమని
ఆ అమ్మాయి తినకపోతే ఏ కుక్కకైనా పడేద్దామని.
అంటే వీడు నన్ను కుక్క అన్నాడా? అంటే అన్నాడు, ఇద్దు బిర్యానీ ఫ్రీ కదా.